వేమన శతక నీతులు. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమ. తక్కువ బుద్ధి కలవాడు ఎప్పుడూ గొప్పలు చెబుతూ ఉంటాడు. మంచి బుద్ధి గలవాడు తగినంత మాత్రముగానే మాట్లాడతాడు. కంచు మ్రోగినంత పెద్దగా బంగారము మ్రోగదు కదా. గంగిగోవు పాలు గంటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు. భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమా, మంచి ఆవు పాలు గరిటెడు అయినను ఉపయోగముగా ఉండును. కాని కడవ నిండా ఉన్న గాడిద పాలతో పని ఏమి? భక్తితో పెట్టిన భోజనము కొద్దిగా అయినను చాలును కదా.